బూర్గంపాడు మండలంలో ఈ సార్వా పట్టణ కేంద్రంలో ఈ రోజు అఖిలపక్ష ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర బంద్ను దిగ్విజయంగా ఇక్కడ విజయం చేసినందుకు గర్వకారణంగా ఉంది. ఇక్కడ అక్కడ అందరూ కూడా అన్ని పార్టీలు కూడా ఏకమయ్యి ఈ బీసీ రిజర్వేషన్ల కోసం కొట్లాడటానికి రెడీగా ముందుకు వచ్చేసి ఇక్కడ రోడ్ల మీద బయట జరిగింది. వారందరూ కూడా మా బీసీ సమాజం తరపు నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే రానున్న రోజుల్లో కూడా ఇలానే రిజర్వేషన్లు ఏర్పడేదా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా మాకు అందరికి కూడా తోడుండాలని చెప్పేసి నేను కోరడం జరుగుతుంది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టానికి చట్టబద్ధత కల్పించాలని కేంద్ర ప్రభుత్వం మరియు రాజ్యాంగ పదవుల్లో ఉన్నటువంటి ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి న్యాయ కోవిదులు ఈ యొక్క బి ఈ జరుగుతున్నటువంటి బీసీ బంద్ జయప్రదంగా జరుగు శాంతియుతంగా ప్రశాంత వాతావరణంలో తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ బంద్ చూసైనా సరే ఇప్పటి వరకు మౌనం.
బీసీ బంద్ సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి revanth reddy గారు అసెంబ్లీలో నలభై రెండు శాతం తీర్మానం చేసి అమలు చేసి దాన్ని చట్టాన్ని చేసి గవర్నర్ గారి కాడికి పంపారు. అది గవర్నర్ గారి కాడ ఆగింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ సంకూలంగా అన్ని జిల్లాలలో కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుందని మనం చేసుకుంటున్నాం.
బూర్గంపాడు మండలంలో భారీ ఎత్తున అఖిలపక్ష ఆధ్వర్యంలో ఇక్కడ బీసీ బంధు మద్దతుగా అందరూ వచ్చినారు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో మేము బీసీ ఈ సారపాకలో ఒక ఒక బీసీ వస్తే ఆ రోజుల్లో నేను ఎంపీటీసీ అవడం జరిగింది. ఈరోజు నలభై రెండు శాతం ప్రకటించినట్టయితే ముప్పై మూడు ఎంపీటీసీలు వస్తాయి. మా మండలంలో ఎంపీపీ కూడా బీసీ అయింది.
బీసీ సంఘాలు ఇచ్చిన బంద్ పిలుపు మేరకు ఈరోజు బూర్గంపాడు మండలంలో అన్ని రాజకీయ పార్టీలు కలిసి పెద్ద ఎత్తున బంద్ చేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వాలు ఏమైనా సరే త్వరగా ఈ బీసీల హక్కుల కోసం వీళ్ళు పోరాటం చేసే ఉద్యమాన్ని త్వరగా గుర్తించి ఈ బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం త్వరగా ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని మేము భారతీయ జనతా పార్టీగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అందరం కూడా సమిష్టిగా ఈ సారపాక గ్రామంలో ప్రధాన కూడలలో బంద్ విజయవంతంగా చేసాము. ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
బంధు బంధు స్వతహాగా వారే బంద్ చేసి అన్ని రాజకీయ పార్టీలు, ఇక్కడ ఈ చిత్రం ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు ఏ బంధు కూడా అన్ని పార్టీలతో ఇంతవరకు జరగలేదు. ఈ రోజు C P I, C P M, B J P, Congress, T D P, T R S, B R S, అఖిలపక్షం మొత్తం అన్ని పార్టీలు అన్ని పార్టీలు మద్దతు తెలియజేసినటువంటి ఏకైక బంధు బీసీ బంధు. ఈ బంధుని విజయవంతం చేసేదానికోసం మేము కూడా మా వంతు.
బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పాటించడం జరుగుతూ ఉంది. అఖిలపక్ష ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది కాబట్టి ఇది జయప్రదం చేయాలి. కాకపోతే ఒక విషయం గమనించాలి, ఇది రాజ్యాంగబద్ధంగా రావాలి, అంతే తప్ప ఏదో అక్కడ కూర్చొని బిల్లు పాస్ చేసేస్తే ఇది రాజ్యాంగపరంగా రాదు, ఇది పాస్ అవ్వదు, ఇది అంతే పెండింగ్లో ఉంటుంది. కాబట్టి అధికార పార్టీ ఇక్కడ ఇక్కడ తెలంగాణ అధికార పార్టీ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వాళ్ళిద్దరు.